హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర,
జయ జయ శంకర,
జయ జయ శంకర,
హర హర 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 శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర,
జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర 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 శంకర,
జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర.
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర శంకర జయ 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 శంకర శంకర
హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర
జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర
హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర జయ శంకర
జయ జయ శంకర హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర
హర హర శంకర జయ శంకర జయ జయ శంకర హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర.
హర హర.
ఓం జయ జగదీశ హరే జగదీశ హరే భక్తజనోం కే సంకట భక్తజనోం కే సంకట సర్వే రోగ హరే. ఓం జయ జగదీశ హరే जो ध्याये फल पावे दुख विनसे मन का सब दुख विनसे मन का। शुभ काम सके घर आवे, शुभ काम सके घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे। माता पिता तुम मेरे शरण गहो जिसके प्रभु शरण गहो जिसके। तुम बिन और न दूजा, तुम बिन और न दूजा, और करो जिसकी। ओम जय जगदीश हरे। तुम पूर्ण परमात्मा, तुम अंतर्यामी, प्रभु तुम अंतर्यामी।
జూమ్ చేయి అక్కడికి వెళ్ళి దా.
पार ब्रह्म परमेश्वर, पार ब्रह्म परमेश्वर, तुम प्रभु के पालन करता।
ఆయన వస్తుండు దా.
मैं सेवक तुम स्वामी, मैं सेवक तुम स्वामी, कृपा करो भरे। तुम हो एक अभोजन, सबके प्राणपति, प्रभु सबके प्राणपति। वेद वेद मिलो दयामय, वेद वेद मिलो दयामय, तुमको मैं कुमति। ओम जय जगदीश हरे। पार मिटाओ, पाप हरो देवा, प्रभु पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतन के देवा। ओम जय जगदीश हरे। कनक धन सब कुछ है तेरा, प्रभु सब कुछ है तेरा। तेरा तुझको हर पल, तेरा तुझको हर पल, क्या लागे मेरा। ओम जय जगदीश हरे। ओम जय जगदीश हरे, प्रभु जय जगदीश हरे। भक्त जनों के संकट, भक्त जनों के संकट, क्षण में दूर करे। ओम जय जगदीश हरे। कर्पूरमङ्गलमावतारं विघ्नेश्वराय सदावसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। దివ్యాంబరాయ త్రిగంధరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఆనందకర్పూర దివ్యమంగళ మహానీరాంజన దీపం దర్శయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం కరోమి. హరి ఓం. గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాముపదేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం పరమం పదం విశ్వతత్పరమాన్ నిత్యం విశ్వం నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపదేవతే పదిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యానాధ్యానం నారాయణ పరః యచ్చ కించజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వివ అంతర్బహిర్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వసంభవో పద్మకోశప్రతీకాశకం హృదయం చాప్యతోముఖం అనోనిష్టావిదస్యాంతేనాభ్యాన పరితిష్టతే జ్వాలమాలాకులం బాధే విశ్వస్యాయతనం మహద్ సందకం శిలాభిస్తూలం పశ్యాకోశసన్నిభో తస్యాంతే ధ్వజరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారగ్నిర్విశ్వార్చిర్విశ్వలోముఖః శ్రోత్రభగ్విభజం తిష్టం నారాయణభజనకవిః దేవ్యగోర్వదశాయీ తస్మయస్తస్య సంతర స్వంతాపయతి సందేహమాపాదనమస్తక తస్య మధ్యే వన్నిశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః నీలలోయనమధ్యస్వా విద్యుల్లేఖే భవాస్వర నీలారశోకవత్తన్వే వీరాభాస్వత్యలోపమా తస్యాధికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిరేంద్రలోక్షర పరమస్వరా. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞత్వం వషడ్కారస్త్వం ఇంద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమా వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ మహాధిపత్యమయం సమంతపరిహాయ ఈశః సార్వభౌమః సార్వాయుషః ఆంధ్రాపరార్ధాత్ పృథగ్వై సముద్రపర్యంతాయ ఈకళానిధి పదభ్యేషశ్లోకోభిగితో మరుధ పరివేష్టారో మరుతస్యావసంగ్రహే ఆవిష్కరస్య కామప్రియే విశ్వే దేవా సభా సదైవ అధైధం విష్ణవేదరం నిర్భవతిః యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాన్నధ ప్రతిష్టతి సోహ విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయే స్వాహాయతి.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో నంది ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ దేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం మహాదేవే చ విద్మహే రుద్రపత్ని చ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం వేదార్థనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి
తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి
తన్నో సర్వ ప్రచోదయాత్.
ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్ని ప్రచోదయాత్.
ఓం రజనకాయ విద్మహే దిక్షధనుష్టాయ ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే పురుపుత్రాయ ధీమహి
తన్నో దత్త ప్రచోదయాత్.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమ ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
తన్నో నంది ప్రచోదయాత్. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతేన ధ్యాయన్
యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతేన త్యాయం పరస్య మహేశ్వరః. శ్రీ పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం కరోమి.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇందూరు నగరంలో ఈశాన్య భాగంలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి శ్రీ నీలకంఠేశ్వర స్వామి సోమవారం అమావాస్య, అందులోనూ శోభకృత్నామ సంవత్సరం తెలుగు సంవత్సరాది ఈరోజు ముగుస్తుంది. రేపటి నుండి క్రోధీనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. సంవత్సరంలో చివరి రోజు సోమవారం అమావాస్య రావడం చాలా శుభదాయకం. ఈరోజు ఉదయం నుంచే భక్తులందరూ కూడా స్వామివారి అభిషేక అర్చనా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే మధ్యాహ్నం అన్నదానం, సాయంకాలం పల్లకీ సేవ, భజనా కార్యక్రమాలతో రాత్రి మంగళహారతి మంత్రపుష్పంతో ఆలయం మూసివేయడం జరుగుతోంది. అలాగే రేపు ఉదయం క్రోధీనామ సంవత్సరం యుగ ఆరంభం ఉగాది ఉదయం ఐదు గంటలకే స్వామివారికి అభిషేక కార్యక్రమాలతో ప్రారంభమై సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పంచాంగ శ్రవణం, ఈ సంవత్సరంలో ఉండేటటువంటి శుభ ఫలితాలు తెలియజేయడం జరుగుతోంది. తర్వాత రాత్రి ప్రసాద వితరణ చేసి ఆలయం మూసివేయడం జరుగుతోంది. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.